Dear friends, good morning. ఈరోజు అల్లావుద్దీన్ అద్భుతదీపం అనే సినిమా గురించి రివ్యూ చేయబోతున్నాను. ఈ సినిమా 1957లో విడుదలైనటువంటి తెలుగు సినిమా. దీనిని ఒకేసారి తమిళంలో అల్లావుద్దీన్ అర్పుత విలక్కుం పేరుతోనూ, హిందీలో అల్లాడిన్ కా చిరాగ్ అనే పేరుతోనూ నిర్మాత ఎంఎల్ పతి జై శక్తి పిక్చర్స్ బ్యానర్పై నిర్మించారు. టిఆర్ రఘునాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం అక్కినేని నాగేశ్వరరావు, అంజలీదేవి, ఎస్వి రంగారావు, రాజసులోచన, రేలంగి మొదలైనటువంటి వారు నటించిన చిత్రం. ఈ చిత్రానికి సంగీతం సాలూరు రాజేశ్వరరావు, సాలూరు హనుమంతరావు అందించారు. ఇక నటులు వారు ధరించిన పాత్రలు చూస్తే అల్లావుద్దీన్గా అక్కినేని నాగేశ్వరరావు, యాస్మిన్ బేగంగా అంటే రాజకుమారిగా అంజలీదేవి, జాఫర్గా అంటే మాంత్రికునిగా ఎస్వి రంగారావు, సయ్యద్గా రేలంగి వెంకట్రామయ్య, సితారగా అంటే నాట్యగత్తెగా రాజసులోచన, ఇంకా బాలయ్య, జి శకుంతల నటించారు. ఈ చిత్రానికి గీత రచన ఆరుద్ర చేశారు. గాయని గాయకులు P Susheela, AM Raja, Pithapuram Swarnalatha, PB Srinivas, K Rani, Jikki, AP Komala, సత్యారావులు. ఇక ఈ చిత్రంలో పాటలు బాగుంటాయి. ఇక ఒకటో పాట అందాల కోనేటిలోన సాగింది స్వప్నాల సీమ, పి సుశీల, ఏఎం రాజా ఈ పాటను గానం చేశారు. ఇంకా ఝమక్ ఝమక్ జమ ఝమక్ ఝమక్ జమ్మని ఆడండి జగాన ఈ పాటను గానం చేసింది పి సుశీల బృందం. ఇక మూడో పాట తమాషా దీపం నవీన దీపం బిరాన కావాలా నిజంగా లభించు అనేటువంటి పాటని పిఠాపురం నాగేశ్వరరావు గారు గానం చేశారు. ఇక నిండు వలచి ఎన్నెన్నో తలచి ఉన్నాను నేను అని పి సుశీల బృందం గానం చేశారు. ఈ చిత్రం చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, అన్ని వయసుల వాళ్ళకి కూడా కాస్త సరదాగా ఉంటుంది. ఇంకా 2-3 పాటలు ఉన్నాయి. యవ్వనమొకటే కవ్వించేది, నవ్వుతూ నీవు సాగితే.